డివైన్ సైన్, దైవ సంకేతం, గురువారం, మే 29, 2025. దేవుని నుండి ఒక సూచన. రోమా 5:8. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఈనాటి దైవాంశము మన కొరకు చనిపోయెను. గలతి 3:26. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఓ విషాద సంఘటన జరిగింది. రిషిరాజ్ పట్నాకర్ అనే వ్యక్తి తన కుటుంబంతో ఓ అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. తన 8 ఏళ్ల కొడుకు లిఫ్టులో తన ఇంట్లోకి వెళ్లే క్రమంలో లిఫ్ట్ ఎక్కి ఆన్ చేయగానే విద్యుత్ సరఫరా నిలిచిపోయి లిఫ్ట్ ఆగిపోయింది. ఇది గమనించిన ఆ తండ్రి రిషిరాజు తన కుమారునికి ఏమి సంభవిస్తుందో అనే ఆందోళనతో హార్ట్ అటాక్కు గురయ్యాడు. విద్యుత్ సరఫరా పునరుద్ధరణ జరిగి 3 నిమిషాల్లోనే ఆ బాబు లిఫ్ట్ నుండి సురక్షితంగా బయటికి వచ్చాడు. కానీ అప్పటికే ఆ తండ్రి గుండెపోటుతో కుప్పకూలి మరణించాడు. మన పరలోక తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని మన కోసం అప్పగించిన విధానము ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి యోహాను 4:10. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమై ఉన్నది. దేవుడు మనలను ప్రేమించి ఆయనను విశ్వసించుట ద్వారా ఆయన కుమారులమై ఉండుటకు మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రాణమును మా కొరకు అర్పించిన నీ ప్రేమకై మా వందనములు. నీ కుమారులై ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.